వాళ్ళ తండ్రి పేరు కరంచంద్ అనేటటువంటి వ్యక్తి, వాళ్ళమ్మ పేరు పుతిలీబాయి. అదేవిధంగా ఆయన భార్య పేరు కస్తూరిబాయి. కస్తూరిబా గాంధీ పాఠశాలలు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ఉన్నాయంటే అది గాంధీజీ గారి ఎవరైతే వారి భార్య పేరు మీదుగా ఎంతో మంది పేదలకు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆ పాఠశాలలు నడుస్తున్నటువంటి పరిస్థితి. హింస వద్దు అనే ఏదైతే హింసనటువంటి చెలరేగకుండా శాంతియుతమైనటువంటి పోరాటాలు, శాంతియుతంగా ప్రతి ఒక్కరూ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా శాంతియుతమైనటువంటి వాతావరణంలో భారతదేశానికి స్వాతంత్రం రావాలని చెప్పి దేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం అయితేనేమి, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అయితేనేమి, ఉప్పు సత్యాగ్రహం బ్రిటిష్ పాలకులు ఆనాడు ఏదైతే ఉప్పు పైన వేసినటువంటి పన్నును వ్యతిరేకిస్తూ ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీజీ గారు. అదేవిధంగా ఏదైతే నీలి మందు